యస్య భూమిః ప్రమాంతరిక్షముతోధరం దివం యశ్చక్రే మూర్ధానం తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమః. ప్రియ ఆత్మబంధువులు, వీడియోని చూస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులు, పరమాత్మ జగత్పిత అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, ఈ సమస్త విశ్వానికి అధిపతి, సృష్టికర్త, సర్వదా వారికి శిరస్సు వంచి వారి యొక్క ఆజ్ఞలను, వారి యొక్క శాసనములను, వారి యొక్క విధులను శిరస వహించడమే మన ధర్మం. అదే వైదిక ధర్మం, అదే వేద విహితమైన విధానం. ఈ మంత్రంలో అదే చెప్తున్నారు. నాలుగు వేదములను పరమేశ్వరుడు మన హితము కొరకు ప్రదానమనొచ్చినాడు. నాలుగు వేదములు జీవుడు జన్మించిన తర్వాత ఈ స్థానంలో జన్మించి ఈ స్థానానికి వస్తే మరణం పొందుతాడు. ఈ మధ్య సమయమే జీవనయాత్ర అయినప్పుడు వీడికి హితమేది ఉంది? వీడిని ఉన్న స్థితి నుంచి ఉన్నత గతికి తీసుకుని వెళ్ళేటటువంటి ఒక జ్ఞానము ఎక్కడుంది? ఏ మానవుల మేధస్సులలో ఉన్నది? పరిశీలించండి. నిరాకార నిర్గుణ పరబ్రహ్మ స్వరూపమైనటువంటి అనంతమైన శక్తి, ఆ యొక్క శక్తి ద్వారా మనకి జ్ఞానాన్ని ప్రదర్శించిన తర్వాత ఆ జ్ఞానములోనే జీవుడి యొక్క ఉన్నతి జరుగుతుంది. ఆ జ్ఞానములో లేనిదంటే ఏది లేదు. ఏమి ఆశించి ఇతర మతములలోనికి చేరుతున్నారో అర్థం కావటం లేదు. ఇక్కడ సరైన విధానములతో వేద జ్ఞానాన్ని ప్రచారం చేయలేనటువంటి కారణముగా మూఢ విశ్వాసాలు, మూఢ ఆచారాలు, రకరకాల సాంప్రదాయాలు, అనుష్ఠానాలను ప్రజల మధ్యనికి చొప్పించి వాళ్ళని అతి కష్టతరం చేసేస్తే ఈ రకరకాల ఆచారాలు వాళ్ళు ఇమడలేక ఇన్ని రకాలైనటువంటి వైవిధ్యమైనటువంటి విధానాలు, అనుష్ఠానాలను వాళ్ళు గ్రహించలేక, ఆ శక్తి లేక, ఇముడ్చుకోలేక ఇతర మతముల వైపుకి ఆకర్షితం చెంది ఆయా మతాలకు వెళ్ళిపోతున్నారు. ప్రేక్షక మహాశయులు, వేదములలో పరమాత్మ గురించి చాలా అత్యంత సహజంగా చెప్పేసేసింది. మీరు ఏమంటున్నారు? మీ వర్షన్ ఏ విధంగా ఉంది? వాళ్ళ మీ మిగతా మతములలో వర్షణ ఏ విధంగా ఉంది? మరి ఏ కేసులో ఒక అల్లానే ఉపాసిస్తున్నామని, ఒక యెహోవానే ఉపాసిస్తున్నామని వారు చెప్తున్నారు.
ఆ యెహోవా అల్లా వారి యొక్క చరిత్ర తీసి చూసారా ఎప్పుడైనా నా ప్రియ ప్రేక్షక మహాశయులు? వేదాలలో పరమాత్మ గురించి చెప్పుతున్నటువంటి విషయాలను ఎప్పుడైతే మీరు ఎప్పుడైనా పరిశీలించారా ప్రేక్షక మహాశయ? వేదములలో కర్మ సిద్ధాంతం ఉన్నది, జ్ఞాన సిద్ధాంతం ఉన్నది, జన్మ సిద్ధాంతం ఉన్నది. కర్మకాండ, ఉపాసనాకాండ, జ్ఞానకాండ, విజ్ఞానకాండ. అబ్బో అద్భుతమైనటువంటి జ్ఞాన గని. ఇలాంటి జ్ఞాన గనిని ప్రవచనకారులు, విద్వాంసులు ప్రజల మధ్యకి చెప్పండి. వేదాలని ప్రమాణంగా తీసి చూపించండి, వాళ్ళలో మార్పులు వస్తాయి. లేని పక్షములో ఈ రకరకాల ప్రలోభాలలోనికి, భ్రాంతిలోనికి, భ్రమలలోనికి, అవగాహన లేని విధానాలలోనికి జ్ఞానం వెళ్ళిపోయింది ఇప్పుడు మన సంస్కృతి నుంచి. దీని కారణంగానే వాళ్ళు వచ్చి మన మతముల మీదకి దండయాత్ర చేసి అందరినీ కూడా అటువైపు మార్చుతుంటుంటే నిమ్మకి నీరెత్తినట్లుగా మనకి పట్టనట్లుగా కూర్చుంటూ ఉంటే ఆఖరికి సనాతనమైన వైదిక సంస్కృతి, వేద సంస్కృతి ఏమి అవుతాదో అర్థం కాకుండా పోతున్నది. ఈ మంత్రంలో ఇదే నిర్దిష్ట ప్రమాణంతో మనకి తిరిగి శాసిస్తున్నాడు పరమేశ్వరుడు. ఒక్కసారి వినండి ఏమని శాసిస్తున్నాడో. నాలుగు వేదములను పరమేశ్వరుడు మన హితము కోరి ప్రదానమనర్చినాడు. మన ఉన్నత గురించే పరమాత్మ నాలుగు వేదములు మనకి ప్రసాదించాడు. ఒకవేళ మనము వేదవాణిని, వేదవాణి గత జ్ఞాన కర్మ ఉపాసన మరియు విజ్ఞాన విషయములను చదివి కర్తవ్య కర్మల ఆచరించినచో నిస్సందేహముగా మన రక్షణ జరగగలదు. రక్షణ మీకు కలిగిస్తున్నాడు ఆయన. నాలుగు వేదములు చదివి అందులో కర్తవ్య కర్మలు ఏమైతున్నావో ఆ కర్తవ్యాలను మీ జీవనయాత్రలో అనుసరించి తీసుకొని వస్తే మీకు రక్షకుడు ఎవరండి? ఆ పరమేశ్వరుడే కదా. ఈ మధ్యలో శ్లోకం కూడా వచ్చిందండి, లోక రక్షకుడు ప్రభువు ఒక్కడే. ఎవరా ప్రభువు? అక్కడ వ్యక్తిని చూపిస్తున్నారు, ఆ మతాన్ని చూపిస్తున్నారు. ఆయన లోకరక్షకుడు ఎలాగయ్యాడు? ఆయన లోక రక్షకుడు ఎవరంటే ఒక్క నిరాకార నిర్గుణ పరబ్రహ్మ స్వరూపం పరమాత్మ ఒక్కడే రక్షకుడు. ఆయన రక్షిస్తాడు. ఇది ఇక్కడ ఎడమర్చి చెప్తున్నాడు, నాలుగు వేదములను చదవండి, అందులో కర్తవ్యాకర్తవ్యములు ఏమేముతున్నావో అవి ఆచరించండి, మీరు నా ఉపాసనలు వినండి, అవి మీకు రక్షణగా కలుగుతాయి, అవే మిమ్మల్ని రక్షిస్తాయి అని పరమాత్మ ఇండైరెక్ట్గా చెప్పేసేస్తున్నాడు ఇక్కడ. ఆ జ్ఞానం మనం చదవమంటున్నాడు, వేదాలను చదవమంటున్నాడు. ఆ వేదాలలో ఏమున్నదని పరిశీలిస్తే జ్ఞానకాండ, కర్మకాండ, విజ్ఞానకాండ, ఉపాసనాకాండ, అన్నీ ఉన్నాయి కదా. ఇవి ఎంతవరకు చదువుతున్నారని తిరిగి మీరు రకరకాలుగా ప్రలోభానికి వెళ్ళిపోతున్నారు, భ్రాంతులలోనికి వెళ్ళిపోతున్నారు. ప్రియ ఆత్మ బంధువు, పరిశీలించుకోండి. మిత్రులారా, పరిశీలించండి, వెనకకు తిరగబడండి. బ్యాక్ టు వేదాస్ రండి, వేదాల దగ్గరికి రండి, వేదాలు చదవండి, చదివించండి, వినండి, వినిపించండి. అప్పుడు మీలో ఉన్న మూఢ ఆచారాలు, మూఢ విశ్వాసాలు, మూఢ సాంప్రదాయాలు అన్ని బయటికి పోతాయి. ఒక్కొక్క ఆధ్యాత్మిక సంస్థకి ఒక్కొక్క ఆధ్యాత్మిక సంస్థకి బేరీజు వేసి చూసుకుంటుంటే రెండు సమన్వయం చూస్తే ఎక్కడ రకరకాల ఆచారాలు, అక్కడ రకరకాల ఆచారాలు. ఈ రెండు ఆచారాలకు పొత్తు కుదరవు. ఎవరిది వాళ్ళది, ఎవరు కొంపట వాళ్ళదే. కానీ వేదం దగ్గరికి వస్తే అదేమీ లేదు కదా. ఒకటే సంప్రదాయము, ఒకటే ఆచారము, పరమాత్మ ఆజ్ఞలు వినడము, పరమాత్మ ఆజ్ఞలను సా ఆచరించడము, శాసనములు, నియమములు, విధులు ఏవైతున్నావో అవి జీవితంలో అనుష్ఠానం చేసుకోవడం. అలా అనుష్ఠానం చేస్తే నీకు రక్షణ కలుగుతుంది అని రక్షణ చూపించేసేస్తున్నాడు పరమేశ్వరుడు. మరి ఇక రక్షణ అక్కడ కలుగుతుందా? వేద జ్ఞానాన్ని అనుష్ఠానం చేయటంలోనే మీకు ధర్మ, అర్థ, కామ, మోక్షమని నాలుగు మీకు ప్రాప్తమైపోతాయి అని ఇక్కడ చెప్తున్నాడు. ఇక్కడ అదే మిగతా ఆధ్యాత్మిక సంస్థలు మతాలు చూపించే విధానాలలోనికి వెళితే అక్కడ ధర్మార్థ కామ మోక్షం ఉంటుందా? పరిశీలించండి. అందుకే back to Vedas, back to Vedas. వేదాలు ఏం చెప్పాయో దాని అనుష్ఠానంలోనికి రండి. ఆధ్యాత్మిక సంస్థలు ఇతర ఆ దేశాల నుంచి వచ్చినటువంటి సంస్థల జోలికి వెళ్ళకండి. వెళ్ళారంటే తల బొప్పి కడతాది. ఇక్కడ ఏం చెప్తున్నాడు? నిస్సందేహముగా మన రక్షణ కలుగగలదు. విద్వాంసులు వేదములను చదివి చదివించి వేద విహిత ధర్మ అర్థ కామ మోక్షము ఉపదేశించి మమ్ము రక్షణ చేయుచుండవలెను. ఇక్కడ మనల్ని రక్షించమని విద్వాంసులకి మనకి వినిపిస్తున్నారు. అయ్యా విద్వాంసులారా, ప్రవచనకారులారా, నేను మిమ్మల్ని ఎలాగంటే మీ దగ్గర నుంచి మేము వేదాల గురించే చెప్తున్నాము కదండి అని మీరు అంటారు. వేద జ్ఞానమే చెప్తున్నాము కదండి మీరు అంటారు. మరి వేద జ్ఞానమే చెప్తున్నాము మీరు అనేటట్లయితే మరి వేదాలలో లేని విషయాలు ఎందుకు వస్తున్నాయి బయటికి? వేదాలలో ఎక్కడైనా సరే ప్రకృతి ఆరాధన ఉన్నదా అని మిమ్మల్ని ప్రశ్నిస్తే మీరేం సమాధానం వస్తుందని విద్వాంసులు, ప్రవచనకారులు? మూర్తి ఆరాధన వేదాలలో కనబడుతున్నదా? మరి మీరేం బోధిస్తున్నారు ప్రజల మధ్యకు వచ్చి? మూర్తి ఆరాధన చెప్తున్నారు, ప్రకృతి ఆరాధన చెప్తున్నారు. మరి వేదాల్లో ఎక్కడున్నవి చూపించండి. లేని విషయాన్ని మీరు శాస్త్రాలలోనూ పురాణాలలోని విషయాన్ని మీరు చెప్పుకుంటూ వెళ్తున్నారు. పురాణములు అనేటటువంటి కొన్ని వాస్తవాలు ఉంటవి, కొన్ని అవాస్తవాలు ఉంటవి. రెండు కలిపి ప్రజల మధ్యగా ఆ రోజున పురాణ గ్రంథకర్తలు రాసుకుంటూ వచ్చేసారు. మీరు ఆ పురాణాలను ప్రమాణంగా తీసుకొచ్చే ప్రజల గురించి ఈ పురాణాలు వల్లించి చెప్పుకుంటూ పోతున్నారే తప్ప వేద విషయాన్ని, వేద మంత్రాలను మీరు మీ జ్ఞాన ప్రజ్ఞతోటి వల్లించి, విశదీకరించి, విశ్లేషించి దానికి ప్రామాణికంగా నిరుక్తము, నిఘంటువు, ధాతుపాఠము, పాణిని సూత్రాలు, దర్శనాలు, బ్రహ్మసూత్రాలు తీసుకొని చెప్పండి.
ఈ భారతదేశం ఎందుకు మారదు? పూర్వపు గురుస్థానం ఎందుకు రాదు ఈ భారతదేశానికి? చూస్తాం. ఇవి మీరు చెప్పటం లేదు ప్రవచనకారుడు. రకరకాల విధానాలు మీకు మీ భావాజాలానికి, మీ భక్తికి తోచినది, మీరు నేర్చుకున్నది మీరు చెప్పుకుంటూ వచ్చేస్తున్నారు. కానీ వేదమే ప్రమాణము కదా, వేదమే ప్రమాణంగా చెప్పమంటున్నాడు కదా ఇక్కడ పరమేశ్వరుడు స్వయంగా చెప్తున్నాడు కదా. విద్వాంసులారా, ఓ ప్రవచనకారులారా, ఏమంటున్నాడు ఇక్కడ? విద్వాంసులు వేదములను చదివించి వేద విహిత ధర్మ అర్థ కామ మోక్షములను ఉపదేశించి మమ్మ రక్షణ చేయమని చెప్తున్నారు, ఇక్కడ అడుగుతున్నారు ఇక్కడ. మరి వేదములు ఏమంటే మేము వేద పాఠశాలలో పెట్టాం కదండి, పిల్లలకి వేద జ్ఞానమే బోధిస్తున్నాం కదండి. అబ్బా చాలా అద్భుతం, వేద పాఠశాలలో పెట్టారు. మరి స్మార్తం ఎక్కడి నుంచి వచ్చింది అక్కడ వేద పాఠశాలలోంచి? స్మార్తం ఎక్కడ ఉన్నది వేదాలలో? మీరు స్మార్తాన్ని ఎందుకు అక్కడ వేద పాఠశాల పూజ చెప్తున్నారు, పిల్లలకు బోధిస్తున్నారు? వేదాలలో స్మార్తము లేదు. లేని స్మార్తాన్ని మీరు ఎక్కడ చెప్తున్నారు? వేదాలలో ఉన్నదంతా ఒక్కటే, పరమాత్మ ఉపాసన, అష్టాంగ యోగాంగ సాధన. మరి అష్టాంగ యోగాంగ సాధనతోటి వేద విహితమైన విధానాలతోటి వేద ధర్మముతోటి ఆ పిల్లలకు బోధించాలి కదా వేద పాఠశాలలో. మొన్న ఒక ఆయన గారు నా దగ్గరికి వచ్చారండి, విద్వాంసుడు వచ్చాడు. ఏమంటే మేము వేద పాఠశాల పెడతామండి అని అన్నారు. తప్పకుండా పెట్టండి, మీకు అన్ని రకాలు మేము సహయోగం చేస్తామని అన్నాను. చేస్తామంటే సైట్ అన్ని చూపించాం, అకామిడేషన్ చూపించాం, అన్నీ బాగున్నాయి, పెడతామని అన్నారు. ఆయన గారు నాతో ఏమన్నారంటే, ఏమంటే మరి కొంతమంది ఇందులో ఉన్నారండి, స్మార్తం కూడా చెప్తామన్నారు. స్మార్తం చెప్తే మళ్ళీ మీరు భౌతిక పురాణాలు మళ్ళీ చెప్పేసినట్టు అయిపోతుంది, పిల్లలకి మీరే సత్యజ్ఞానం బోధిస్తారండి అని ఖచ్చితంగా అడిగేస్తాను అంతే. మీరు మళ్ళా ఈ పౌరాణిక విధానాలతోటి పూజలు, షోడశోపచార కార్యక్రమాలు ఇవన్నీ మళ్ళీ మీరు చెప్తుంటుంటే, మళ్ళీ అది చెప్తారు, ఇది వేదాల గురించి చెప్తారు అనేటట్లయితే, ఈ రెండు కలిపి మీరు చెప్తుంటుంటే మరి పిల్లలు మీరు ఎప్పుడు తీర్చిదిద్దుతారండి? వేదజ్ఞానం వాళ్ళకి ఎప్పుడు అర్థమవుతుంది? అలా కాదండి, వేదజ్ఞానం వింటారండి, ఆ యొక్క స్మార్తము ఆ కార్యక్రమంలో అది వాడు చెప్తారు, ఇది నేను చెప్తానండి. వాడు వాడు చెప్తారు, ఇది మీరు చెప్పినట్టయితే పిల్లల మనసులో రెండూ వెళ్ళిపోతున్నాయి. వాడు రెండింటి కాబట్టి ఏది కరెక్ట్ పద్ధతిలో విధానమో వారు గ్రహించలేని స్థితికి జరిగిపోయి రెండింటిని సమర్ప చెప్పేసుకుంటూ పోతుంటారు. ఆఖరికి ఎలాగే ప్రశ్నమైపోతుందండి. అలాంటప్పుడు మహర్షి దయానంద సరస్వతుల వారు అవన్నీ ఎందుకు ఖండించుకొని ఒక వేదజ్ఞాన ప్రజల మధ్యకి తీసుకొచ్చి మిగతావన్నీ ఖండించారండి? మీరేంటండి మళ్ళీ అది చెప్తాం ఇది చెప్తాం రెండు కలిపి చెప్తా ఉంటున్నారు మీరు, ఇది కుదరదండి అనేసి నేను ఖచ్చితంగా అనేస్తాను, కుదరదని. ఏం చెప్పదలుచుకుంటున్నారో వేదములో ఉన్న విషయాలనే చెప్పండి, అదే నేర్పించండి.
వేదములోని విషయాలు నేర్పించండి, వ్యాకరణం నేర్పించండి, ఛందస్సు నేర్పించండి, ధాతుపాఠం నేర్పించండి, పాణిసూత్రాలు నేర్పించండి, ఇవన్నీ నేర్పించండి పిల్లలకి. దాత్త, అనుదాత్త, ఉదాత్త, స్వరితము ఇవన్నీ నేర్పించండి. వేద ప్రమాణంతో ఏది ఉందో అదే జ్ఞానం చెప్పండి. అంతకుమించి ఈ స్మార్తం నేర్పిస్తాము, అది నేర్పిస్తాము, ఇవి నేర్పిస్తామంటే మళ్ళీ ఇది కలుషితమైపోతుంది. ఎప్పటి వరకు కూడా కలుషితమైన జ్ఞానమే ప్రజల మధ్యకి వెళ్ళిపోయింది. అయ్యా విద్వాంసులారా, మిమ్మల్ని అన్ని మిమ్మల్ని అందరినీ కోరేది వేదములలో ఉన్న జ్ఞానం ఏదైతుందో యథార్థ సత్య జ్ఞానం, అది చదవండి, చదివించండి, దాన్ని బోధించండి. తద్వారా ధర్మార్థ కామ మోక్షములు వాళ్ళందరూ పొందుకుంటారు. ఇదే మంత్రం బోధిస్తుందండి అందరికీ కూడా. చాలా చక్కగా పరమేశ్వరుని మంత్రాన్ని ఉపదేశించారు మనకి. కాబట్టి నా ప్రియ ఆత్మబంధువులు, ప్రేక్షక మహాశయులు, మీకు సింపుల్గా చెప్పేస్తున్నా, ఏకేశ్వరోపాసన, ఒక నిరాకార నిర్గుణ పరబ్రహ్మ స్వరూపాన్ని ఉపాసించండి. దానికి అనుగుణంగా మీరు జీవితం మారాలంటే అష్టాంగ యోగాంగ సాధన చెయ్యండి చాలు. ఆ అష్టాంగ యోగాంగ సాధనే మీ జీవితాన్ని చరితార్థం చేసి పడేస్తుంది, మొత్తం మార్చి పడేస్తుంది. ఓం నమః.
ద్యౌ శాంతిః అంతరిక్షగం శాంతిః పృథివీ శాంతిః ఆపః శాంతిః ఓషధయః శాంతిః వనస్పతయః శాంతిః విశ్వే దేవాః శాంతిః బ్రహ్మ శాంతిః సర్వగం శాంతిః శాంతిరేవ శాంతిః క్షమా శాంతిరేధి. ఓం శాంతి శాంతి శాంతి.
ఓం నమః.
ఓంకారా సదాధారా దేవా సర్వాధారా. ఓంకారా సదాధారా దేవా సర్వాధారా.